ఉత్తర దక్షిణ కోస్తా ప్రాంతాల్లో ఇప్పటికే భారీ వర్షాలు నమోదవుతున్నాయి. అయితే వీటి పరిస్థితికి కారణం ఏంటి, రానున్న రోజుల్లో ఏ విధంగా ఉండబోతుంది అనేది విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం అధికారి మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఈ పరిస్థితుల కారణం ఏంటి?
నిన్న మీకు చెప్పుకున్నట్టుగానే ఒక ఉపరితల ఆవర్తనం పశ్చిమ మధ్య బంగాళాఖాతం దానికి ఆనుకుని ఉన్న దక్షిణ కోస్తా Andhra Pradesh తీరంలో ఒకటి పాయింట్ ఐదు నుంచి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తు వరకు ఆవరించి ఉన్నది. ఆ ఉపరితల ఆవర్తనం ఈరోజు పశ్చిమ మధ్య బంగాళాఖాతం దానికి ఆనుకుని ఉన్న దక్షిణ కోస్తా Andhra Pradesh తీరంతో పాటు ఉత్తర తమిళనాడు తీరం వరకు ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తు వరకు వ్యాపించి ఉన్నది. ఇది నైరుతి దిశకు వంగి ఉన్నది. ఈ పరిస్థితులతో పాటు రాష్ట్రంలో ఉన్న కన్వెక్టివ్ కండిషన్స్ వల్ల రాబోయే వారం రోజులు కూడా చెదురుముదురుగా వర్షాలు పడే అవకాశం ఉంది. ముఖ్యంగా నిర్దిష్టంగా నిశితంగా చెప్పాలి అంటే ఉత్తర కోస్తా Andhra Pradesh లో ఈ రాబోయే రెండు రోజులు కూడా అత్యధిక ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం, మూడవ రోజు ఎక్కువ ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం, తదుపరి నాలుగు రోజులు కూడా కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం ఉత్తర కోస్తా జిల్లాల్లో నమోదయ్యే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా జిల్లాలకు వచ్చినట్టయితే ఈ రెండు రోజులు అత్యధిక ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం, తదుపరి నాలుగు రోజులు కొన్ని ప్రాంతాల్లో, చివరి రోజు వారం రోజుల్లో చివరి రోజు ఏడవ రోజున అది ఒకటి రెండు ప్రాంతాలకు పరిమితమయ్యే అవకాశం ఉంది. రాబోయే ఐదు రోజులు కూడా ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వాతావరణం ఉండే అవకాశం ఉంది. మరియు ఈదురుగాలులు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లోని ఒకటి రెండు ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉన్నది. మరియు ఈ ఉపరితల ఆవర్తనం మరియు చుట్టుప్రక్కల ఉన్న కన్వెక్షన్ వల్ల రాష్ట్రంలో ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాలైన కాకినాడ, కోనసీమ, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి మరియు రాయలసీమ జిల్లాలైన కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్ కడప జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి అతి భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. మరియు దక్షిణ కోస్తా జిల్లాలైన ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం మరియు రాయలసీమ జిల్లాలైన తిరుపతి, చిత్తూరు, అనంతపురం, సత్యసాయి అన్నమయ్య జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఉండే అవకాశం కనిపిస్తుంది. ఇక ఋతుపవనాల విషయానికి వస్తే ఋతుపవనాలు నిన్నట్లాగానే ఈరోజు దక్షిణ అరేబియా సముద్రం, మాల్దీవులు, కామెరూన్, దక్షిణ బంగాళాఖాతం, మధ్య బంగాళాఖాతం మరియు ఈశాన్య బంగాళాఖాతంలో కొన్ని ప్రాంతాల వరకు విస్తరించింది. రాబోయే కొన్ని రోజులు అది ముందుకు సాగి మాన్సూన్ యొక్క గమనాన్ని కొనసాగిస్తుంది మరియు కేరళ తీరాన్ని నాలుగైదు రోజుల్లో తాకే అవకాశం కనిపిస్తుంది.
రానున్న ఐదు రోజులు కూడా భారీ వర్షాలు ఉన్నాయి అంటున్నారు కాబట్టి ఏమన్నా హెచ్చరికలు కానీ జాగ్రత్తలు కానీ ఏమైనా సూచిస్తున్నారు?
ఇంకా చెప్పాలంటే ఈ ఇరవై నాలుగు గంటల్లో కోస్తా Andhra Pradesh తీరాన్ని ఆనుకున్న తీరం వెంబడి ముప్పై ఐదు నుంచి నలభై ఐదు కిలోమీటర్లు gusting to fifty five kilometres squally weather ఉండే అవకాశం ఉండడం వలన మత్స్యకారులకి సలహాలు ఇచ్చాము. అలాగే రాష్ట్రంలో ఈ నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తాయి కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా డిజాస్టర్స్ మేనేజర్స్ ద్వారా మీకు వివిధ జిల్లాలకు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఓపెన్ స్పేసెస్లో లైట్నింగ్, థండర్ వచ్చేటప్పుడు విహరించకూడదు. తర్వాత సేఫ్ లేదా సురక్షిత ప్రాంతాలకు చేరటం, చెట్ల క్రింద నిలబడకుండా ఉండటం, తగు జాగ్రత్తలు తీసుకుంటూ ముఖ్యంగా మెటాలిక్ ఆబ్జెక్ట్స్ ఈ టైంలో ముట్టుకోకుండా జాగ్రత్తగా తమ ప్రాణాలను రక్షించుకోవాల్సిందిగా ప్రజలకు చెప్పడం జరిగింది.
ఇప్పటికే ఉత్తర కోస్తా అలాగే దక్షిణ కోస్తాలో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇంకా రానున్న ఐదు రోజుల పాటు కూడా ఇదే మాదిరిగా ఉండబోతుంది. అలాగే ఉరుములు మెరుపులు కూడా ఉంటాయి కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అలాగే విపత్తుల నిర్వహణ శాఖ కూడా ఒక జాగ్రత్తలు సూచించడం కూడా జరిగిందని చెప్పి తుఫాన్ హెచ్చరిక కేంద్రం స్పష్టం చేయడం జరుగుతుంది. కనుక అలాగే సముద్ర తీరం నుండి వేటకు వెళ్ళే వాళ్ళు కూడా మత్స్యకారులు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి సూచించడం జరుగుతుంది.